హాయ్ అండి, welcome back to my channel. నేను మీ sandhya sravan. ఎంతో కమ్మనైన తోటకూర వేపుడు ఎలా చేయాలో చూద్దాము. ఇందులో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇది పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిది. దీనికోసం నేను 2 తోటకూర కట్టల్ని తీసుకున్నాను. ఆ ఆకులు ఇలా తుంచి పెట్టుకున్నాను. వీటిని బాగా కడుక్కోవాలి. దీంట్లో ఉన్న సన్నని ఇసుక కానీ మట్టి కానీ వెళ్ళిపోతుంది. వీటిని ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఒక కళాయిలో నూనె వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు వేసుకొని బాగా వేగిన తర్వాత 3 పచ్చిమిరపకాయలు వేసుకొని కలుపుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న తోటకూర వేసుకొని కలుపుకోవాలి. ఈ తోటకూర వేసిన వెంటనే ఉప్పు వేయకూడదు. దీన్ని నూనెలో బాగా వేగనివ్వాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఇలా ఉడికి ఉంటుంది. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా ఉప్పు వేసిన తర్వాత తోటకూరలోని నీరంతా పైకి ఊరుతుంది. నీరు తేలుతుంది చూసారా? ఇందులోనే ఇప్పుడు కారం వేసి మూత పెట్టేసుకోండి. నాకు కారం వేసే వీడియో స్కిప్ అయిపోయింది, మీరు వేసుకోండి. ఇప్పుడు మూత తీసి చూస్తే మన తోటకూర వేపుడు కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో కమ్మనైన ఈ తోటకూర వేపుడిని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.